శ్రావణ మాసం కదా, ఇంట్లో చాలా కొబ్బరికాయలు ఉన్నాయి. అయితే అన్ని కొబ్బరికాయలని స్వీట్ చేస్తే మనం తినలేము ఇంత ఎక్కువ క్వాంటిటీలో కదా, అందుకే సో ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవన్నిటిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని వాటర్ అన్ని నిండుగా వేసుకొని ఇందులో నుంచి అయితే కొబ్బరి పాలు అయితే తీసుకోవాలి. అయితే కొబ్బరి పాలు ఒక్కసారి కాకుండా రెండు సార్లు తీసుకోవాలి. ఇలా ఒక స్ట్రెయినర్ కానీ లేదు అంటే ఒక కాటన్ క్లాత్లో వేసి ఆ పాలన్నీ తీసేసుకోవాలి. ఇలా టూ టైమ్స్ తీసే సరిపోతుంది. మరీ ఎక్కువ సార్లు తీసినా మనకు వాటర్ అనేది ఎక్కువగా అయిపోతుంది కాబట్టి ఒక టూ టైమ్స్ తీసేసుకోండి. ఇలా అంతా తీసేసుకున్నాక మనకు ఈ పైన కొబ్బరి తురుము ఉంటుంది కదా, దాన్ని అస్సలు యూజ్ చేయకండి. చాలా మంది అవి మళ్ళీ యూజ్ చేస్తారు, అస్సలు యూజ్ చేయకండి, అది పడేయాలి. ఇక్కడ మొత్తం మెస్సీ మెస్సీగా అయిపోయింది. కొబ్బరి పాలైతే నాకు ఒక పెద్ద గిన్నెడు వచ్చింది. కొబ్బరి ఈ పైన తురుమంతా నేనైతే పడేశాను. అయితే దీన్ని సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయితే ఫర్మెంటేషన్కి అయితే పెట్టేసేయాలి. మనం వెంటనే చేస్తే చాలా టైం పడుతుంది. అలా కాకుండా సిక్స్ టు ఎయిట్ అవర్స్ తర్వాత మనకు పాల మీద మీగడ ఎలా వస్తుందో సేమ్ అలా మీగడ లాగా వస్తుంది. చూసారా, కింద వాటర్ అనేది కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు ఈ మీగడనంతా తీసేసి ఇంకొక బౌల్లో అయితే వేసుకోవాలి. వేసేసుకొని దీని అయితే స్టవ్ పైన పెట్టేసి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలి. మనం నెయ్యి ఎలా కాచుకుంటామో సేమ్ అలా కాచుకుంటే మనకు కొబ్బరి నూనె అయితే రెడీ అయిపోతుంది. చాలా మంచి స్మెల్, అసలు ఇది కాగబెట్టేంతసేపు ఇల్లంతా కొబ్బరి నూనె స్మెల్ చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇక్కడ చూసారా కొబ్బరి నూనె ఎంత మంచిగా వచ్చిందో, క్లియర్గా వచ్చింది. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చల్లారినాక స్ట్రెయినర్ పెట్టి స్ట్రెయిన్ చేసుకుంటే అంతే, సింపుల్గా కొబ్బరి నూనె అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి ఇలా అయితే ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫాలో అవ్వండి. Thank you for watching.